నెల్లూరు జిల్లాలో జ్వరాలు విజృంభిస్తున్న నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చేజర్ల మండలం చిత్తలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని కొలపనాయుడుపల్లి గ్రామంలో ఇంటింటి ఫీవర్ సర్వే నిర్వహించారు హెల్త్ వెల్నెస్ సెంటర్లో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు జరిపారు అలాగే ఆదురుపల్లిలోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో జనరల్ మెడికల్ క్యాంప్ నిర్వహించి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు వారిలో కొంతమందికి సాధారణ దగ్గు జలుబు ఉన్నట్లు గుర్తించి మందులు అందించారు ఈ సందర్భంగా చిత్తలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సోషల్ మీడియాలో వచ్చిన వార్తలకు స్పందించి మెడికల్ క్యాంపులు నిర్వహించామన్నారు ఎక్కడా ఎలాంటి జ్వరాలు లేవని అయినా ముందస్తు మెడికల్ క్యాంపులు నిర్వహించి జాగ్రత్తలు తీసుకున్నామన్నారు వర్షాకాలం స్టార్ట్ అయినందువలన ప్రజలందరూ ఆరోగ్యం పట్ల శ్రద్ద వహించాలని సూచించారు ఏదైనా సమస్య ఉంటే ఆరోగ్య కేంద్రానికి రావాలని తెలిపారు ఈరోజు యాక్చువల్లీ ఫీవర్స్ అని చెప్పేసి నా దృష్టికి రావడం జరిగింది సో అక్కడ మన ఫీల్డ్ స్టాఫ్ యాక్చువల్గా అయితే ప్రతి ఏరియాలో కూడా మన ఫీల్డ్ స్టాఫ్ యాక్టివ్గానే ఉన్నారు ఆశాలు ఏమేమి ఎప్పటికప్పుడు సర్వేలు కూడా చేస్తూ ఉన్నారు సో ఫీవర్ అని వచ్చింది అని అంటే ఫస్ట్ మన ఆశకు ఫీవర్ సర్వేరీ స్టార్ట్ చేసుకుంటారు స్టార్ట్ చేసుకొని ఒకవేళ ఫీవర్స్ ఐడెంటిఫై అవుతున్నాయి అని కంపల్సరీ ఇమీడియట్గా మెడికల్ క్యాంప్ పెట్టేస్తారు తర్వాత అక్కడికి అవసరం మెడిసిన్స్ ఇంకా అవి టెస్ట్లు కూడా అవసరం ఉంటే చేస్తామనుకుంటా సో అయితే ఇప్పుడు కొంచెం సీజనల్ ఉంది ఫీవర్స్ అయితే ఎక్కువ రావట్లేదు ఒక ఏరియా నుంచి అట్లా రావట్లేదు స్కాటర్గా ఉంటున్నాయి కోల్డ్ కాఫీ కొంచెం క్లైమేట్ చేంజ్ ఏమన్నా కోల్డ్ కాఫీ నాకు కూడా కోల్డ్ కాఫీ ఉంది సో కోల్డ్ కాఫ్ అట్లాంటివి వస్తూ ఉంటాయి సో కోల్డ్ వచ్చినప్పుడు ఏమంటే తల కొంచెం భారంగా ఉండి కొంచెం వెయిట్ చేసినట్టు అట్లా అనిపిస్తుంది మీరు చేయాల్సింది ఏంటంటే కాంచె చల్లార్చింది తాగడము దోమలు చుట్టుపక్కల మన పరిసరాలు వచ్చింది నీట్గా ఉంచుకోవడం ఇట్లా చేసుకుంటే మోస్ట్లీ మనం రాకుండా వచ్చింది వాళ్ళు ఒకవేళ వచ్చింది అంటే మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ఉంది కాబట్టి ఎందువల్ల వచ్చిందని మనం చూసుకొని దాన్ని బట్టి మనం ట్రీట్ చేసుకుంటాం అండ్ ఇంకొకటి ఈ మధ్య కేసెస్ ఎక్కువ వస్తున్నాయి అన్నట్టు అంటే ఒక చోట వస్తున్నాయి అట్లా కొంచెం కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి ఈవెన్ హాస్టల్స్ కానీ గురువన్ హాస్టల్స్ కానీ ఇట్లా బట్ మా దగ్గర అయితే మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము హాస్టల్స్ నుంచి కూడా ఒకవేళ వాళ్ళ దగ్గర ఏమైనా కంప్లైంట్స్ ఉంటే ఫీవర్స్ అని కాదు వేరే ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయి గ్రూప్ ఆఫ్ పీపుల్ని తీసుకొని మన పీఎన్సీకి కూడా వస్తూ ఉంటారు సో మనం ఈరోజు మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది యాజ్ అ రొటీన్గా ఫీవర్స్ అంటున్నారు కాబట్టి రొటీన్గా బట్ ఇవాళైతే గొప్పలో ఏం ఫీవర్స్ కేసెస్ అయితే నోట్ కాలేదు అసెంబ్లీ పల్పినాడు పల్లె వన్ ఆర్ టూ ఉన్నాయి బట్ ఎక్కువైతే నోట్ అవ్వలేదు బట్ నోట్ అయినా అవ్వకపోయినా మన బాధ్యత కాబట్టి ఫీల్డ్ లెవెల్లో స్టాఫ్

మా మెడికల్ ఆఫీసర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు ఈ పులపనాయుడుపల్లి నెల్లూరుని సందర్శించడం జరిగింది ఇక్కడ మేము ఐదు బృందాలుగా ఆశాలు వేసి హౌస్ డోర్ టు డోర్ సర్వే చేపిస్తున్నాము ఉదయం నుంచి ఈరోజు ఉదయం నుంచి ఈ సర్వేలో ఇప్పటివరకు చూస్తే మాకు ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించాము నేను పులపనాయుడుపల్లిలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసాం ఉదయం నుంచి ఇప్పటి వరకు అయితే ఒక్క ఫీవర్ కేసు మాత్రమే నమోదు అయింది మిగతావన్నీ వళ్ళనొప్పులు జాలిబు తగ్గులు జాలిబులు తక్కువ ఉన్నాయి మిగతా మామూలు నార్మల్ కేసెస్ అన్నీ ఇక్కడ ఏమి ఫీవర్స్ ఏమి అధికంగా మేము ఈ సర్వే అనేది ఫోర్ డేస్ చేస్తారు నాలుగు ఐదు వందల నాలుగు వందల యాభై ఎన్ని ఉన్నాయి ప్రతిరోజు ఫీవర్ సర్వే లార్వల్ సర్వే ప్రతి హౌస్కి వెళ్ళి డోర్ టు డోర్ సర్వే చేస్తారు ఎవరికైనా జ్వరాలు జలుబు దగ్గులు మోషన్స్ ఏమైనా అవుతున్నా ఇక్కడ వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒకవేళ వారు వారు ఈ యొక్క పలపనాయపల్లి ఈ మెడికల్ క్యాంప్ ఏరియాకైనా వచ్చి చూపించుకోవచ్చు లేదు అక్కడే వాళ్ళు అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరైనా మేము వైద్యం అందిస్తాము అవును ఇది సీజన్ సీజన్లో మనం మెయిన్ ఈ డయేరియా అనేది వస్తుంటుంది కాబట్టి విలేచనాలి ఎవరైనా ఎవరికైనా కూడా విరేచనాలు వచ్చినట్టు అలా ఉన్నట్లయితే మా ఆషా ద్వారా ఏందని పెట్టినట్లయితే ఈ సబ్ సెంటర్లో కూడా వైద్యం చేయబడుతుంది ఎంఎల్హెచ్ ద్వారా ఒకవేళ వాళ్ళకి ఒక రెండు రెండు మూడు సార్ల కంటే ఎక్కువ అయినాయి నేర్చుకోవాలంటే పక్కనే చేతుల్లో వచ్చినట్లయితే వాళ్ళకి తగిన వైద్య సహాయం అందించి వాళ్ళు స్వస్థపడేటట్లు మేము చూ చూడగలము కఠిన రెండవది ఈ పల్లెలో ఈ గ్రామంలో ఎవరికైనా కూడా ఫీవర్స్ ఉన్నాయి అని మా దృష్టికి కానీ మా ఏఎన్ఎం సూపర్వైజర్ దృష్టికి ఆశాల దృష్టికి తీసుకొని వచ్చినట్లయితే మేము ఆ ఏరియాని సందర్శించి పర్సనల్గా వారికి వైద్యాన్ని అందించడం జరుగుతుంది ఒకసారి మనం గ్రామాల్లో నీటిని కాచి వడగట్టి తా తాగితే మంచిది మనం తినే ఆహార పదార్థాలపైన ఈగలు ముసలకుండా ప్లేట్లు వాటిపైన క్యాప్స్ ప్లాస్టిక్ క్యాప్స్ ఏమైనా పెట్టుకోవడం మంచిది తద్వారా మనం ఈ మలేరియా ఈ డయేరియా టైఫాయిడ్ ఫీవర్స్ తర్వాత డయేరియా వీటిని తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది అనేవి లేవు ఇది ఈ సీజన్ కాబట్టి ఇది రైనీ సీజన్ కాబట్టి ఈ జలుబు దగ్గు తర్వాత ఈ విరేచనాలు అనేవి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ముందు జాగ్రత్తగా మేము మా ప్రతి సమాచారం మేరకు మేము ఇక్కడ